మొదటిసారి ఇక్కడికి వెళ్ళాను. ఆ కథ విన్నాక చాలా ఆశ్చర్యం అనిపించింది. మీరు కూడా వినండి. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. గుంటూరు జిల్లా చింతలపూడి సమీపంలో ఉన్న మాడిపాడు గ్రామంలో సత్తెమ్మ తల్లి ఆలయం ఒక అపురూపమైన చరిత్ర కలిగి ఉంది. ఎప్పుడో కాలంలో సత్తెమ్మ అనే బాలికకు కేవలం 13 ఏళ్లకే పెళ్ళయింది, కొర్రి అని ఇంటి గల అబ్బాయితో. కానీ ఆమెకు భర్త ఒక మూగవాడు. దాంతో చిన్న వయసులోనే సత్తెమ్మను అత్తింటి వారు చులకనగా చూడటం మొదలుపెట్టారు. ఈమె వల్ల మాకు శుభం జరగదు అని నమ్మేవారు. ఆ బాధలన్నిటి మధ్య సత్తెమ్మ తన తండ్రికి ఒకరోజు కల్లోకొచ్చిందంట. తనకి జరుగుబాటు అవ్వట్లేదని, ఇబ్బంది పడుతుందని, కష్టాల్లో ఉన్నాను అని కల్లో కనిపించిందంట. అప్పుడు సత్తెమ్మ తల్లి వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఆయన్ని ఆవిడ్ని వాళ్ళ ఊరు తీసుకొచ్చేసారంట, చింతపల్లి నుంచి మాడిపాడుకి. సత్యమ్మ చిన్న వయసులోనే తన సొంత గ్రామంలో పాలు పెరుగు అమ్ముకుంటూ జీవనం కొనసాగించింది. ఆ సమయానికి ఒకసారి రాజుపాలు ప్రాంతంలో భయంకరమైన మహమ్మారి వ్యాపించిందంట. పిల్లలు, పశువులు అందరూ మరణించారంట. భయాందోళన చెంది ప్రజలు సోది చెప్పేవారిని సంప్రదించారంట. అప్పటికీ సోది చెప్పింది, ఇకపై మీ గ్రామానికి శాంతి రావాలి అంటే సత్తెమ్మను బలి ఇవ్వాలి అని చెప్పారంట ఆయన. అంతటితో గ్రామస్తులు భయంతో సత్తెమ్మను పట్టుకొని ఒక గోతిని త్రవ్వి తలను శిరస్సు వరకు పూడ్చి ఆ తలపై ఒక అఖండం వేశారంట. ఆ తర్వాత ఊరంతా శాంతమైంది. మహమ్మారి ఆగిపోయిందంట. దానిని దాటుతూ ఊరంతా ఖాళీ చేసేశారంట. ఆమె భర్త ఎంతసేపటికి సత్యమ్మ ఇంటికి రావట్లేదని వెతుకుతూ వస్తుంటే ఒక గోతిలో శిలారూపంగా కనిపించిందంట సత్యమ్మ. అప్పుడు సత్యమ్మ తన భర్తతో మాట్లాడి, నేను ఈ ఊరి దేవతగా ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటాను, ఇకపై ప్రతి ఒక్కరూ తమ కోరికలు నాతో చెప్పి తీర్చుకుంటారు అని ఆశీర్వదించిందంట. తన భర్తకి మాటలు కూడా వచ్చినాయంట. అలా శిలా విగ్రహం రూపంలో ప్రత్యక్షమైంది సత్యమ్మ తల్లి. అప్పటి నుంచి మడిపాడు సత్తెమ్మ తల్లి అమ్మవారిని భక్తులు కోరికలు తీర్చే శక్తి స్వరూపంగా పూజింపబడి వస్తున్నారు. ఇప్పటికీ వధువులు, 12 బిడ్డలు లేని వాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, భక్తులు సత్తెమ్మ తల్లిని దర్శించి కోరికలు పెట్టుకుంటారు. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను. ఈ కథ విన్నాక నిజంగా అలా జరిగిద్దా అని ఆశ్చర్యంగా అనిపించింది. అమ్మవారు స్వయంగా వెలిశారు. అమ్మవారి ఫేస్ చూస్తే నిజంగా చెక్కారా అన్నట్టు ఉంది. అంత నీట్గా ఉంది అమ్మవారి ఫేస్. ఇంకా కోరికలు నెరవేరితే ఇక్కడ మేకని, కోడిని అలా ఏదో ఒకటి బలిస్తా ఉంటారు. అలా అలా ఇక్కడ కోరికలు తీర్చుకుంటారు. ఇలా మాడిపాడు సత్తెమ్మ తల్లి ఆలయం ఒక అమ్మాయి ఆవేదన నుంచి పుట్టిన శక్తి నేటికి భక్తుల ఆత్మస్థైర్యంగా ఉంది. మేము వెళ్ళాము రీసెంట్గా. మీరు చూడాల్సిన స్థలం, తప్పక చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.